మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, తిరిగి మళ్ళా స్త్రీల కూడికలో ఈ విధంగా కలుసుకొని మనందరం ఈ చక్కటి మాటలు ధ్యానించుకోవడానికి మనందరికీ ఇలాంటి భాగ్యం ధన్యత దేవుడు మనకిచ్చినందుకు మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకున్నాం. దేవుని పిల్లారా, గత వారం నుంచి మనందరం కూడా ఆయుష్ని, ఆరోగ్యాన్ని, సమస్తాన్ని ఇచ్చి పోషించాడంటే తిరిగి మళ్ళా స్త్రీల కూడిక ఈ విధంగా కూడుకొని ఆయన స్తుతించడానికి, గనపరచడానికి ఇంత గొప్ప భాగ్యం మన కుటుంబంలో నెమ్మదిని, ఆరోగ్యాన్ని, సంతోషం ఇచ్చిన దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ఆయన పరిశుద్ధమైన పాదాలకు వేల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృపగలిగిన నామానికి వందనాలనైనా. స్త్రీల సమాజముగా కూడుకొని అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేయడానికి, రోదన చేయడానికి, గోజాడటానికి, నీ పాదాల దగ్గర చేరటానికి తండ్రి మా కుటుంబాల్లో వారమంతా ఆరోగ్యము, ఆయుష్ని, నెమ్మదిని దయచేసి నీ పాదాల దగ్గర మొరపెట్టగలిగే గొప్ప ధన్యతను, అలాంటి కృపను మాకు అనుగ్రహించినందుకు తండ్రి నీకు వేల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారమంతట్లో మా మాటల ద్వారా, మా క్రియల వలన, మా ఆలోచనల వలన నీకు విరోధముగా చేసిన ప్రతి అతిక్రమ పాపం క్షమించినందుకు నీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలునైనా ఇదిగో సబ్స్క్రైబ్ చేసుకొని తండ్రి ఛానల్ చూస్తున్నారు, వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించి దీవించినైనా మానక హృదయం వెలిగింపు మాట కూడా వాళ్ళు తండ్రి ప్రతి దినము చూస్తున్నందుకు తండ్రి ఆ మాటల ద్వారా వాళ్ళ కుటుంబాన్ని వారిని మీరు ఆశీర్వదించి తిరిగి మళ్ళా శనివారం దినం ఈ మాటలు వినగలిగే భాగ్యం మాకు అందరికి ఇచ్చినందుకు కూడా వందనాలు చెల్లించుకుంటూ స్తుతులు తెలియచేసుకుంటూ తండ్రి ఇప్పుడు కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోతుండగా మాకందరికీ వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయము, వాక్యానుసారంగా బ్రతికి బహుగా నీలో ఫలించే భాగ్యం మాకు మా కుటుంబాలకు అనుగ్రహించమని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబం కూడా నీ వైపు తిరిగి బహుగా ఫలించే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం ఒక చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనం చూడగలిగితే మన నాటబడటము అన్నాడు. నాటబడటము అంటే నాటబడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది దేవుని పిల్లల. ఒక రైతు పొలమును దున్నుతాడు, దాన్ని బాగా ఏమండి దుక్కు దున్ని మళ్ళా దానికి నీరు పెట్టి దానిని బాగా చదువు చేసి భూమిని ఒక సారవంతమైన భూమిగా దాన్ని చేసి నీరు పారేటట్టు చేసి దాన్ని ఏం చేస్తాడంటే నాటుతాడు. అదే ఒక చెట్టు కానీ, వరి కానీ, వంగ కానీ, లేకపోతే మిరప కానీ, టమాటా కానీ ఏదైనా నాట నాటబడటం అన్నాడు. నాటబడే నా చెట్టు ఫలితం ఎలా ఉంటుందంటే దేవుని పిల్లరా, నీరు ఎక్కువగా దానికి కడుతున్నప్పుడు రైతు ఏంటంటే అది బహుగా ఫలించడానికి అది అభివృద్ధి చెందాలనేది నాటిన వ్యక్తి యొక్క ఉద్దేశం. అంటే పొలంలో కష్టపడి ఎంత వ్యవసాయం చేసి నాటిన తర్వాత అది ఎక్కువగా ఫలిస్తున్నప్పుడు రైతు దానికోసం శ్రమ పెట్టడానికి పడటానికి ఎక్కువగా నీరు పెట్టడానికి కూడా వెనుకాడడు దేవుని పిల్లరా. కానీ నాటి నీరు పెడుతున్నప్పటికీ చెట్టులో ఫలింపు అనేది లేకపోతే, ఎదుగుదల అనేది లేకపోతే, దానికి జీవాన్ని జీవం తీసుకొని చక్కగా కాయి పూత సమయానికి వచ్చి నాటిన వ్యక్తిని సంతోష పెట్టలేదనుకో ఆ చెట్టు, ఆ మరుక్షణం ఈ చెట్టు వలన నాకు ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి ఏం చేస్తంటే ఆ చెట్టును నరకటము, పక్కన బారేసి తర్వాత దాన్ని పొయ్యిలో పెట్టడం అనేది కూడా, కాల్చివేయటం అనేది మనం చూస్తుంటాం సాధారణంగా దేవుని పిల్లరా. జీవగ్రంథములో కూడా దేవుడు మనకి ఒక చక్కటి మాట తెలియచేస్తున్నాడు. ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనంలో, అతడు అతడు నీటి కాలువ యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు అన్నాడు. అంటే అతడు నీటి కాలువ యోరన నాటబడిన వాడై, నాటబడిన దానవై, నాటబడిన వాడై తగిన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. అంటే నాటబడటం అంటే ఏంటి దేవుని పిల్లలారా? నీటి కాలువ యోరన అన్నాడు. అంటే ఎప్పుడు నువ్వు నీరు ప్రవహించే ఆ వారన కానీ నువ్వు నాటబడితేనైనా తగిన కాలంలో ఒక మంచి ఫలమును నువ్వు ఇస్తావు నాయనా, నిన్ను నాటిన వ్యక్తికి నీ సంతోషపడతావు నాయనా, మంచి ఫలం ఇచ్చే పరిస్థితి నీకుంటుంది అన్నాడు అతడు అన్నాడు. ఇంతకీ ఎవరు ఇతడు? నీటి కాలువ ఎవరన్నా నాటబడటం అంటే ఏంటి అని నిజంగా ఈ కొంచెం భాగం చదువుకొని వదిలేస్తే దేవుని పిల్లలారా మనకు అర్థం కాదు. ఇదే భాగాన్ని తీసుకెళ్ళి మనం చూడగలిగితే మళ్ళా కీర్తన గ్రంథము తొంభై రెండో అధ్యాయంలో కూడా మనం చూడగలిగితే దేవుని పిల్లారా ఇక్కడ చక్కటి మాటలు మనం చూస్తాం. ఏమంటే కీర్తన గ్రంథం నూట తొంభై రెండో అధ్యాయం పదమూడో వచనంలో ఒక మాట ఉందన్న, తొంభై రెండులో పదమూడు ఏం రాయబడిందంటే, యెహోవా మందిరంలో అంటే నాటబడటం అంటే ఎక్కడుంట ఎక్కడంట? మనం కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మూడులో ఏం చేసామంటే, అతడు నాటబడిన వాడై తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు అని రాయబడింది. ఇంతకీ ఎక్కడ నాటబడాలంట మనము అని చూడగలిగితే దేవుని పిల్లారా, యెహోవా మందిరములో అంటే దేవుని మందిరంలో నాటబడిన వారమై ఉండాలంట దేవుని పిల్లారా. అందుకని అతడు యెహోవా మందిరంలో నాటబడిన వారై, యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుచుండిరి. అంటే మందిరంలో నాటబడాలంట, దేవుని ఆవరణంలోనంట వర్ధిల్లుచుంటారు అన్నాడు. వర్ధిల్లటం అంట దేవుని పిల్లారా. వర్ధిల్లటం అంటే దేవుని పిల్లారా, ఒక నీటి ఊట అనేది కానీ ఒక్కసారి భూమిలో నుంచి ఉప్పకటం కానీ ప్రారంభిస్తే దేవుని పిల్లారా, ఆ ఉప్పికే జలాన్ని ఆపగలిగే శక్తి ఎవరికి ఉండదు దేవుని పిల్లారా. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, అభివృద్ధి కూడా అలా ఉంటుంది.
దేవుడు ఒక మనిషిని అభివృద్ధిలోకి తీసుకెళ్లాలంటే ఎదుటివారు చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని ఉరులు వడ్డి ఆయన ఎదుగుదలను ఆపాలని చూసినా ఆయన ఎదుగుదలలోకి తీసుకొచ్చేది ఎవరంటే దేవుడే గనుక ఆ ఎదుగుదలను ఆపే అధికారం ఎవరికి ఉండదు దేవుని పిల్లరా. అందుకనే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నాయనా మీరు నాటబడిన వారై, నాటబడటం అంటే లోకంలో నాటబడటం కాదు దేవుని పిల్లారా. లోకంలో నాటపడకుండా యెహోవా మందిరములో అంటే ఒక భక్తి జీవితంలో దేవుని ఆవరణంలో దేవుని మందిరంలో నువ్వు నాటబడితే నీ జీవితంనైనా వర్ధిల్లిద్ది. వర్ధిల్లిద్ది అంటే వర్ధిల్లటం అంటే ఏంటో దేవుని పిల్లారా, ఈ లోకంలో మన బిడ్డలు బాగా చదువుకొని అమెరికా వెళ్ళిపోవటం, లేకపోతే పెద్ద పెద్ద డాక్టర్లు ఈ కాదు దేవుని పిల్లారా. ఈ నెక్స్ట్ అది దేవుడు ఇస్తాడు తర్వాత తప్పనిసరిగా మనకి. ఆత్మలో వర్ధిల్లటం దేవుని పిల్లారా. ఆత్మలో కానీ మనం వర్ధిల్లుతుంటే దేవుని పిల్లారా, దేవుని మందిరంలో ఆత్మలో మనం వర్ధిల్లుతుంటే దేవుని పిల్లారా, మనకు కావాల్సిన సమస్తమును కూడా దేవుడు ఏ సమయానికి ఏమి కావాలని ఆయన సమృద్ధిగా ఇస్తరాకేసి వడ్డించినట్టు మన ఎదుట అందుబాటులో దేవుడు అన్నీ ఉంచుతాడు మనకి. మొట్టమొదటిగా మనం నాటబడాలంట. అది యెహోవా మందిరంలో మనం నాటబడిన మనమై నాటబడిన వారమై ఆయన మందిరంలో వర్ధిల్లుచు ఉండాలన్నమాట. అంటే నాటబడటం అంటే దేవుని పిల్లారా మనం ఇంకా చూడగలిగితే దేవుని పిల్లారా, నాటబడిన వాడు ఏం చేస్తాడంటే నాటబడిన వాని వలన ఆ ప్రాంతానికి ఒక అలంకారంగా ఉంటాడు. ఆ ప్రాంతం వాళ్ళందరినీ ఆలోచింపు చేస్తుంటాడు. ఎలా తెలుసు దేవుని పిల్లరా, ఒక టమాటా చెట్టు కానీ ఒక మామిడి చెట్టు కానీ బాగా పూత పూసి బాగా కాపు ఫుల్లుగా వచ్చిందనుకో, ఎంతమంది ఆ ప్రాంతంలో వెళుతున్న ఆ చెట్టు ఇంకా చూడకుండా మాత్రం వెళ్ళలేరు. చూసి నిలబడి ఏమనుకుంటారు, అబ్బా ఏమి పూత పూసిందిరా, ఏమి కాపు కాసిందిరా, నిజంగా అబ్బా ఎంత బాగుందో, ఇలాంటి చెట్టు మాత్రం దీని అంటు తీసుకెళ్ళి ఎక్కడి నుంచి తెచ్చారు అడిగేసి ఈ అంటుని తీసుకెళ్ళి మా ఇంటి ముందు కూడా మా ఇంటి ఆవరణలో మేము నాటుకోవాలని చెప్పేసి, ఏమండి ఈ మొక్క మీరు ఎక్కడి నుంచి తీసే తీసుకొచ్చారు, దాని పేరేంటండి, భలే పూత పూసిందండి, భలే కాపు కాసిందండి, కాయలు కూడా చాలా టేస్ట్ ఉండే అని చెప్పేసి దేవుని పిల్లలారా మాట్లాడుతూ ఉంటాం మనం సాధారణంగా. అలాగనే దేవుని పిల్లరా, దేవుని ఆవరణంలో మందిరంలో నాటబడిన వారమై మనం వర్ధిల్లుచుంటే దేవుని పిల్లారా మన వైపు ప్రపంచం దృష్టి పడిద్ది, మనుషులు దృష్టి మనం పడి ఈ విధంగా వీళ్ళు వర్ధిల్లటానికి, ఈ విధంగా వీళ్ళు మరి దేవుని ఆవరణంలో నాటబడటం వలన ఇలా వర్ధిల్లుతున్నారని చెప్పేసి వారి దృష్టి నాటబడి ఫలించే వారి మీద పడిద్ది దేవుని పిల్లారా. అలా నాటబడి ఫలించే వారి మీద పడ్డప్పుడు మీరు ఇలా ఫలించడానికి కారణం ఏంటయ్యా అని అడిగినప్పుడు కూడా మేము యెహోవా మందిరంలో నాటబడిన వారమై ఆయన ఆవరణంలో ఆయన వలన మేము అభివృద్ధి చెందుతున్నామని చెప్పేసి దేవుని పిల్లారా ఒక చెప్పగలిగే ధన్యత మనం కలిగిన వారమై ఉండాలని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఆ అతడు నాటబడిన వాడైన మాట అక్కడ చదువుకున్నాం. యెహోవా మందిరంలో నాటబడిన వారమై నువ్వు వర్ధిల్లుచు ఉండాలా. నీ వర్ధిల్లే జీవితము ఇదిగో అనేక మంది చూడగలగల, అనేక మంది నీ వర్ధిల్లే జీవితాన్ని చూసి దేవుని వైపు తిరగలిగే స్థితి నువ్వు నైనా నాటబడిన వ్యక్తిలో ఉంటుంది అని చెప్తున్నాడు. మరి నాటబడి కూడా ఫలింపు లేకపోతే మరి దాన్ని ఆ చెట్టును దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో కూడా ఒకసారి మనం చూద్దాం దేవుని పిల్లల. చూడగలిగితే మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనంలో ఇక్కడ దేవుడు ఒక గొప్ప మాట మనతో చెప్తున్నాడు. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అన్నాడు. అంటే యెహోవా మందిరములో నాటబడిన వారమై చెప్పుకుంటూ మనం అధికారాలు చెలాయిస్తూ దేవుని పిల్లారా అధికారము గల వారిగా మనల్ని మనం కనబరుచుకుంటా ఉంటే దేవుడు అంట ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో ఇప్పుడే చెట్లు వేరిన గొడ్లే ఉంచబడింది. మంచి ఫలం, మంచి ఫలం అంటే నువ్వు అన్నీ ఒక ఆధిపత్యం సంపాదించుకొని మందిరంలో ఒక ఫలం అనేది నీలో లేకుండా, నాటబడిన స్థితి నీలో లేకుండా, ఇదిగో నువ్వు ఒక వర్ధిల్లే స్థితిలో నేను ఉన్నానని నిన్ను నువ్వు కనపరుచుకొని ఏమైనా గొప్ప చేసుకుంటున్నావేమోనైనా, అలా చేసుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే మంచి ఫలమును ఫలించిన ప్రతి చెట్టు. కొంతమంది ఏం చేస్తారంటే అంటే మందిరంలో నాటబడిన అనుభవం ఉండదు దేవుని పిల్లరా, వారిలో మంచి ఫలము కూడా ఉండదు దేవుని పిల్లరా. కానీ మందిరం పేరు చెప్పుకొని మేము మందిరంలో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి మందిరం పేరు గొప్ప గొప్పగా చెప్పుకుంటూ బతికేస్తూ ఉంటారు కొంతమంది. అట్టి వారికి దేవుడి హెచ్చరిక ఏం చేస్తున్నాడంటే, ఇదిగో ఇప్పుడే చెట్ల వేరున గొడ్డలు ఉంచబడింది కనుక మంచి ఫలమును ఫలించని ప్రతి చెట్టును మందిరములో ఉన్న బలిపీఠం దగ్గర నిలబడి ఉన్నా నువ్వు ఏ స్థితి కలిగి ఉన్నా మంచి ఫలమును ఫలించిన ప్రతి చెట్టును ఆయన నరికి అగ్నిలో పారువేయును అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే మందిరంలో నాటబడిన ఒక అనుభవం కలిగిన వారువై ఆయన మందిరంలో ఉండుతూ ఆవరణంలో ఉంటూ ఆయన మందిరంలో సేవ చేసే విషయంలో నువ్వు ఆ ఆసక్తి కలిగిన వారివై ఉన్నావా? ఆ మందిరం సేవ కోసము నీ ధనములో అలాగని నీ కష్టార్జితంలో నీ నువ్వు పనిలో ఉండగలిగి వర్ధిల్లుతున్నావా? లేకపోతే ఊరికే పేరు చెప్పుకొని నామకార్థంగా బ్రతుకుతున్నావా? పేరు చెప్పుకొని నామకార్థంగా బ్రతికే వాడవైతే ఒకనాటి కాలంలో దేవుడు నిన్ను నరికి అగ్నిలో పడేసే ప్రమాదం వచ్చి ఉంటుంది నాయన. లేదా నాటబడిన వాడివై ఆయన వర్ధిల్లే వర్ధిల్లే స్థితిలో నువ్వు కానీ గొప్పగా ఉంటే నీ పరిస్థితి ఎంత వర్ధిల్లే స్థితిలోకి తీసుకెళ్తాడో నేను చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు గారు కూడా మనకు ఒక చక్కటి మాట చెప్తున్నాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. పదిహేను మూడులో, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లరా, పదిహేనో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట రాయబడింది. నాలో ఫలింపని, ఏమంటే బాగా ఆలోచించండి, నాలో ఫలింపని ప్రతి తీగని ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగని అంటే నా ఆవరణంలో నాటబడి, ఇక్కడ బాగా చూడండి, నాలో ఉండి కూడా ఫలింపరంటే, అంటే దేవుని మందిరంలో నాటబడ్డామని చెప్పుకుంటూనే ఫలాలుండవంటే ఏళ్లలో దేవుని పిల్లలారా, ఫలాలుండవంట, కానీ అధికారంలో ఉంటారు దేవుని పిల్లరా. ఈ మధ్యన మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మరి కేసు పెట్టుకుంటూ మరి యూట్యూబ్లో వీటిల్లో చాలా మనం చూస్తున్నాం. వందేళ్ళు చరిత్ర అంటే దేవుని పిల్లరా, నార్త్ ప్యాలెస్ అనుకుంటుంది. దాని గురించి మాట్లాడుకుంటూ కొట్టుకుంటున్నారు దేవుని పిల్లరా. దేనికి అంటే పదో వంతు కానుకల కోసం, పదో వంతు కోసం అని చెప్పేసి దారుణంగా వాళ్ళు మాట్లాడుతుంటే, పూర్వం భక్తులు చక్కగా అది కట్టడానికి, అది డెవలప్ అవడానికి వారి కష్టార్జితము, వాళ్ళ రక్తం దానికి అక్కడ దారబోసి దాన్ని నిర్మాణం చేసి ఒక వృద్ధులేకి తీసుకొస్తే, ఇవాళ సోమరిపోతులు దొంగలు మరి తయారై వాటిల్లో దూరిపోయి దేవుని పిల్లరా, దేవుని కూడా అవమానపరిచి కేవలం డబ్బు కోసమే మరి మేము మందిరంలో సేవ చేస్తున్నాం, మేము నాటబడిన వారమని చెప్పుకుంటూ ఇలా దేవుడికి కూడా అవమానం తెచ్చే రీతిగా ఇవాళ మనం చాలామందిని వాళ్ళ గురించి మాట్లాడుతుంటే మనం చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది దేవుని పిల్లరా. ఏమైపోయింది, ఏమైంది వీళ్ళకి? తిన్నన్ని రోజులు తిన్నావు, సేవ చేసిన రోజులు నిన్ను మార్చినప్పుడు వెళ్ళిపోవాలి కదా, అక్కడే ఉండి ఇంకా ఎందుకు దోసుకొని తినాలని ఆలోచిస్తున్నారని కనీస కామ మరి బుద్ధి కూడా లేకుండా దేవుని పిల్లరా భయంకరమైన గొడవలు మనం ఇవాళ చూస్తున్నాం దేవుని పిల్లరా. వీళ్ళు ఎవరంటే నాటబడిన అనుభవం లేదు వీళ్ళకి, నాటబడిన అనుభవం లేదు, ఫలింపు లేదు. మరి ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, నాలో ఉండి ఫలించని ప్రతి తీగను తీసి అసలు పారేసి నిత్య నరకాగ్ని కూడా పంపించడానికి వెనకాడాడు. నాలో ఉండి ఫలించని ప్రతి తీగను ఆయన తీసి బయట పారవేయును. నాలో ఉండి ఎవరైతే ఫలించాలనుకుంటారో, నా ఆవరణలో నాటబడిన వారై ఫలించాలనుకుంటున్నారో వారిని ఎక్కువగా ఫలింపచేయును. అంటే ఎక్కువగా ఆయన మందిరం ఆవరణంలో నాటబడి ఫలించేవాడు ఎలా ఉంటాడంటే అనేక ఆత్మలను ఆకర్షించి దేవుడి సన్నిధానంలోకి చేర్చేవాడుగా ఉంటాడు. మరి నాటబడిన వాడి స్థితి ఉంటుంది ఏంది? రాబడిన ఆత్మలు కూడా చిన్న చిన్న గొడవలు పెట్టుకొని కేవలం డబ్బు కోసం ఆశించి చేసేవాడు ఫలించే శక్తి వాడిలో ఉండదు కనుక వచ్చిన ఆత్మలు కూడా ఆత్మీయంగా చంపేసి అక్కడి నుంచి బయటికి పంపించే స్థితిలో ఉంటాడు దేవుని పిల్లరా. కనుక ఈ మాటలను బట్టి మనము ఇదిగో యెహోవా మందిరంలో నాటబడిన వారిమై బహుగా మరి క్రీస్తులో నాటబడిన వాడివై బహుగా ఫలించే వారిగా ఉన్నావా?
నాటబడిన అనుభవంలో లేకుండా, మంచి ఫలాలు ఫలించని అనుభవంలో లేకుండా చేదు పద ఫలాలు కలిగి అనేక మందిని దారి తప్పించి మందిరంలో నాటబడిన వారు సైతం పెరకవేయబడి బయటికి పంపించగలిగే స్థితిలో మన ఆత్మీయ జీవితం ఉందో లేదని దేవుని పిల్లరా, ఈ మాటలు మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకొని ఒకసారి ఆలోచించండి. మీ హృదయం మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి దేవుని పిల్లరా. నాటబడిన అనుభవంలో మనముండి వర్ధెల్లే స్థితిలో ఉండి అనేక మందిని ఆదిగో అది మరి యెహోవా మందిరంలో నాటబడే స్థితిలోకి నువ్వు తీసుకొస్తున్నావా? నీ వలన అనేక మంది దెబ్బతిని బయటికి వెళ్ళిపోయే స్థితిలో నువ్వు ఉన్నావు అంటే నాటబడకుండా మంచి ఫలాలు ఫలించకుండా నరికి అగ్నిలో వేయబడే స్థితిలో నువ్వు ఉన్నావా? మంచి ఫలాలు ఫలించి అనేక మందిని ఆకర్షించి మందిరంలోకి తీసుకొచ్చే స్థితిలో నువ్వు ఉన్నావోనని ఈ మాటలను బట్టి మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకొని వాక్యానుసారంగా మీ అందరు మనందరం బ్రతికే విధంగా ఉందామని మరి ఈ మాటలన్నింటిని ప్రభువుని బట్టి మిమ్మల్ని హెచ్చరిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మేము క్రీస్తులో నాటబడిన వారమై బహుగా ఫలించే స్థితిలో నా తండ్రి నైనా మేముండునట్లు కృప చూపమని అడుగుతున్నాం నైనా. యెహోవా మందిరంలో నాటబడిన వారమై వర్ధెలుతూ మంచి ఫలాలు ఫలించే స్థితి మా అందరికీ మనం అడుగుతున్నా తండ్రి. ఎవరైతే నాటబడక మంచి ఫలాలు ఫలించక తండ్రి నీకు అవమానం అపకీర్తి తెస్తూ తండ్రి కేవలం డబ్బు కోసం లాభాల కోసమేనైనా ఎంతమంది అయితే నీ నామానికి అవమానంగా కరంగా బ్రతుకుతున్నారో తండ్రి, ఆ బిడ్డలన్నీ మాటలు విని వాళ్ళను వాళ్ళు పరీక్షించుకొని పరిశోధన చేసుకుని తండ్రి నాటబడిన అనుభవంలోకి బిడ్డలు వచ్చి బహుగా ఫలించేసి ఆ బిడ్డలకు కూడా మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి నైనా మా దేశాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. మా దేశంలో మంచి ఆరోగ్యంను దయచేనైనా, మమ్మల్ని పరిపాలిస్తున్న నాయకులకు నైనా ఇదిగో బుద్ధిని జ్ఞానమును వివేకమును అనుగ్రహించి చక్కటి పరిపాలన చేయగలిగే భాగ్యం ఏమని అడుగుతున్నాం తండ్రి. శాంతి సమాధానం మంచి ఆరోగ్యం దయచేనైనా. దేశంలో తాగుడు మానేయాలి, సిగరెట్లు గుటకాలు ఇవన్నీ మానేసి తండ్రి మంచి ఆరోగ్యము కలిగిన వారమై ప్రేమ కలిగిన వారమై మేము బ్రతుకున్నట్లు కృప చూపుమని అడుగుతూ తండ్రి భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి నైనా రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది కనుక తండ్రి ప్రతి బిడ్డ కూడా నిజరక్షకుడు యేసయ్యను నమ్మి తండ్రి మారుమనసు పొంది నీ వైపు తిరిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, ప్రతి వారికి నా తండ్రి మంచి ఆరోగ్యమును నా తండ్రి క్షేమమును అనుగ్రహించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లలు, ఈ మాటలు మీరు వినండి, అనేక మందికి తెలియచేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జూడిత సీజీ ఛానల్ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మాటలు విని మీరు బాహుగా ఫలించాలని ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ప్రభువుని బట్టి నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.